హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజైతే మేము world tallest building అయిన burj khalifa దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇదంతా కూడా burj khalifa బయట నుంచి ఆ బిల్డింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా పెద్దగా కనబడుతుంది. అదే మనం దూరం నుంచి చూస్తే మాత్రం సన్నగా పొడవుగా ఒక బిల్డింగ్ లాగా కనబడుతుంది అనమాట. సో అంత అద్భుతంగా ఉంటుంది. ఇదంతా కూడా మాల్ బయట బయట నుంచే burj khalifa దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఈ మాల్ బయట కూడా నైట్ టైం అయితే వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఫౌంటైన్ షో జరుగుతుంది. ఈ వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఆ బిల్డింగ్ చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. సో మేము టికెట్స్ అయితే ముందుగానే బుక్ చేసుకున్నాము, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాము. టికెట్స్ ప్రైస్ వచ్చేసి two hundred and twenty five dirhams పడింది. చాలా ఎక్కువ అనిపించింది. So expensive per person two hundred and twenty five dirhams.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
ఇదిగోండి ఇప్పుడైతే చాలా పెద్ద క్యూ నుంచి లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ లిఫ్ట్ అయితే వరల్డ్ ఫాస్టెస్ట్ లిఫ్ట్. సో ఇదైతే పైకి వెళ్తుంది. సో నంబర్ చేంజ్ అవుతున్నాయి కదా, one nought six, one nought seven ఇలా చేంజ్ అవుతున్నాయి. ఇదంతా కూడా లిఫ్ట్ పైననే ఆ డోర్స్కి మనకి ఇలా స్క్రీన్ పైన కనబడుతుంది అనమాట. టోటల్గా మొత్తం one hundred and twenty five ఫ్లోర్కి అయితే వెళ్తుంది. అలాగే one hundred and forty eight floor కూడా వెళ్తుంది అనమాట. సో అదిగా మొత్తం టాప్ స్కై దగ్గరికి. సో ఇప్పుడైతే మేమైతే లిఫ్ట్లోకి వచ్చేసాము. మేమైతే ఇప్పుడు one hundred and twenty five floor వరకు అయితే వెళ్తాము. సో లిఫ్ట్ అయితే క్లోజ్ అయిపోయిన తర్వాత మొత్తం డార్క్ అయిపోయింది, చీకటిగా చేసేసారు, లైట్లు కూడా ఆపేశారు. చూడండి అంటే burj khalifa ఎలా ఉంది ఏంటి. సో ఇదంతా కూడా స్క్రీన్ పైన అయితే క్లియర్గా ఇలా చూపిస్తున్నారు. వావ్, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇంకా ఇది వన్ మినిట్లోనే మనం one hundred and twenty five ఫ్లోర్కి అయితే రీచ్ అయిపోతాము. సో వచ్చేసాము.
Hello everyone, welcome to level two five. You can go straight there and then you can visit one two four.
Wow, ఇది చూడండి, ఇదంతా కూడా burj khalifa ఏ సంవత్సరంలో ఎక్కడి వరకు కట్టారు, ఎంతవరకు కట్టారు అనేది అంతా కూడా ఇయర్స్ ప్రకారం అయితే డీటెయిల్డ్గా అయితే పెట్టారు. సో ఏ సంవత్సరంలో కంప్లీట్ అయిపోయింది అనేది కూడా క్లియర్గా పెట్టారనమాట. ఇక్కడైతే ఫస్ట్ ఇదిగోండి ఎలా కట్టారు, ఫస్ట్ burj khalifa స్టార్ట్ చేసినప్పుడు ఎప్పుడు కంప్లీట్ అయిపోయింది, ఎప్పుడు స్టార్ట్ చేశారు అనేది స్టెప్ బై స్టెప్ ఇక్కడ అంతా కూడా పిక్చర్స్ రూపంలో అయితే పెట్టారనమాట. టూ థౌజండ్ నైన్లో కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి ఇక్కడ టూ థౌజండ్ నైన్లో కంప్లీట్ అయిపోయిన ఇమేజ్ కూడా చూపిస్తున్నారు. అలాగే టూ థౌజండ్ ఎయిట్లో ఎంతవరకు అయిపోయింది, సెవెన్లో ఎంతవరకు అయింది, అలాగే సిక్స్లో ఎంతవరకు అయింది అనేది కంప్లీట్గా ఇమేజెస్ రూపంలో అయితే పెట్టారనమాట. మన ఇండియన్స్ యొక్క హస్తం కూడా చాలా ఉంది, ఎంతోమంది శ్రామికులు వచ్చి పనిచేశారు. సో టూ థౌజండ్ ఫోర్లో బుర్జ్ ఖలీఫాను స్టార్ట్ చేసినప్పుడు దాని చుట్టూ కూడా ఎలాంటి బిల్డింగ్స్ లేవు. అలాగే burj khalifa కూడా ఏం లేదనమాట. సో ఆ తర్వాత burj khalifa ఎప్పుడైతే స్టార్ట్ చేశారో దాని వెనకాల అయితే అన్ని బిల్డింగ్స్ కూడా పడ్డాయి. సో అది మనమైతే ఇప్పుడు పైకైతే వచ్చేసాము. ఇది చూడండి, పైకి రాగానే వ్యూ అయితే వావ్, అసలు ఎంత బాగుంది అసలుకి వ్యూ అయితే, Mind blowing view అసలుకి. ఇంత పైనుంచి చూస్తుంటే అయితే అన్ని బుడ్డి బుడ్డిగా చిన్న చిన్న టాయ్ కార్లు వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది, అంత బాగుంది. సో మొత్తం మనమైతే ఇప్పుడైతే one hundred and twenty five ఫ్లోర్లో ఉన్నాము. ఇంకా పైకి కూడా వెళ్ళొచ్చు. So one hundred and forty eight floor అదంతా కూడా ఇంకా టాప్ స్కై అనమాట, స్కై వాక్ అలా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే one hundred and twenty five floor నుంచి అయితే three hundred and sixty degrees observation desk ఉంటుంది ఇక్కడ. సో ఈ చుట్టూ కూడా మనం ఇక్కడ dubai అంతటిని కూడా చూసేయచ్చు. సో చుట్టూ ఉన్న బిల్డింగ్స్ కూడా ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running wild.
Wow! చూడండి, ఇదైతే burj khalifa కింద కిందంతా కూడా వాటర్ ఫౌంటైన్, స్విమ్మింగ్ పూల్ అలా అవన్నీ ఉన్నాయి కదా, అదంతా కూడా కిందన్నమాట. సో ఎంత బాగుంది చూడండి, కిందికి ఇలా పైనుంచి కిందికి చూస్తుంటే ఆ ఫీల్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో ఇది మాటల్లో చెప్తే అర్థం కాదు, సో ఈ ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుందన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది. ఇంత పైనుంచి మొత్తం dubai అంతా కూడా చూడొచ్చు. అంటే dubai బిల్డింగ్సే కాదు, చివరి దాకా కూడా మనమైతే చూడొచ్చు అనమాట. ఇంత హైట్ నుంచి చూడండి, ఆ చివర్లో వెళ్తున్న కార్లను కూడా చూడొచ్చు. సో చాలా బాగుంది, ఇంత పైనుంచి చూడడం అనేది అమేజింగ్ అసలుకి.
We're gonna, we're gonna be two hearts running wild.
ఇది చూడండి, ఈ బిల్డింగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆ బిల్డింగ్ పైన నేమ్ చూడండి, ఎంఆర్ అని రాసి ఉంది. సో dubai లో మనం చాలా వరకు బిల్డింగ్స్ పైన అయితే ఎంఆర్ ఎంఆర్ అని రాసి ఉన్న బిల్డింగ్స్ అయితే చాలా వరకు అయితే చూడొచ్చు. ఇది చూడండి ఎంత దూరంలో కార్లు అయితే ఎలా వెళ్తున్నాయో. సో ఇంత దూరం కూడా మనం చూడొచ్చు అనమాట ఈ బిల్డింగ్ పైనుంచి అయితే. సో నాకైతే టాయ్ కార్లు వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. చాలా బాగుంది వ్యూ అయితే, మొత్తం dubai అంతా కూడా చూసేయొచ్చు ఇంత హైట్ నుంచి అయితే.
We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts.
ఇదిగోండి ఇక్కడ చూడండి, గ్లాస్ పైన వాక్ చేయడము, మేఘాల పైన వాక్ చేసినట్టుగా ఉంటుంది. నడిచేటప్పుడు క్రాక్స్ వస్తూ ఉంటాయి. సో అది కూడా బాగుంటుంది, కాకపోతే వెళ్ళలేదు. సో ఇంకైతే మేమైతే కిందికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఇంకా గిఫ్ట్ షాప్ కూడా ఉంటుంది బుర్జ్ ఖలీఫాలోనే. సో ఆ గిఫ్ట్ షాప్కి అయితే వెళ్ళలేదు. అక్కడైతే అన్నీ చాలా ప్రైజెస్ అయితే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి. బుర్జ్ ఖలీఫాకు ఏమైనా సంబంధించిన గిఫ్ట్స్ ఐటమ్స్ అలా కొనుక్కోవాలంటే బయట కొనుక్కోండి, తక్కువ ప్రైస్ పడుతుంది. సో సో కిందికైతే వచ్చేసాము. కిందికి వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ burj khalifa ఏ సంవత్సరంలో ఎంతవరకు కంప్లీట్ అయింది అనేసి ఇలా అన్నీ కూడా పెట్టారనమాట. సో ఇది dubai లో burj khalifa. సో ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మీకు వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.